కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్కి అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, మహిళల పట్ల ఏదైతే భరోసా ఇచ్చారో అవన్నీ నెరవేర్చారు.
బాగా నెరవేర్చారు. అతను ఏది చెప్పారో అది అలాగే చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా మహిళలకు మాత్రం బాగా సదుపాయంగా అన్నిటికీ సమకూర్చారు. నెలకి అతను చేసేది సిలిండర్లు 3 సిలిండర్లు ఇచ్చారు. ప్లస్ నెలకి మహిళలకు ఆదాయం 3,000 4,000గా సంవత్సరం సంవత్సరం పెంచుతూనే ఉన్నారు అతను.
అలాగే ఇప్పుడు మీకు ఈ సిలిండర్లతో పాటు ఈ మహిళలకి ఉచిత బస్సు అనేది కూడా పెట్టారు. ఎలా?
ఓ సూపర్. మరి మేము టికెట్ ఖర్చు లేకుండా ఇలా వెళ్తున్నాం అంటే అతని దయాదీక్షణ మీద మేము వెళ్తున్నాం. అతను ఇలా చేయబట్టి దేవుళ్ళలాగా.
చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల చాలా భద్రత చూపించారు. ఒక డ్వాక్రా సంబంధించింది కానీ మరి ఇప్పుడు 3 సెంట్ల ఇల్లులు కూడా ఆ పేదల పట్ల చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక 70% కంప్లీట్ అయిపోయింది. అలా
చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇంతకు ముందు వచ్చే వాళ్ళకన్నా ఇతను చాలా ఫాస్ట్ గా చాలా బాగా చేస్తున్నారు. అతని రిజల్ట్ కూడా ఇక్కడ చాలా బాగుంది. ఎవరు చెప్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని టాపిక్ వస్తుంది.
టోటల్గా అయితే చంద్రబాబు గారి మీద ఒక నమ్మకం అనేది ఏర్పడింది అంటారు మేడం మహిళలు.
చాలా అందరికీ నమ్మకం బాగా వచ్చింది. అప్పుడు ఏది జరిగిందో మహిళల పట్ల ఇలాగిస్తామని అలా చేస్తామని అనేసి అన్నారు కొంతమంది నాయకులు, అది చేయలేకపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏది హామీ ఇచ్చారో అది చేస్తున్నారు అతను.
అతను ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు, కంపెనీలు తేడానికి, ఒక అభివృద్ధి చేయడానికి చేస్తున్నారు. ఎలా?
అదే చెప్పలేకపోతున్నారు, మాటల్లో కూడా మనం చెప్పలేము. అంటే ఇదిలాగా ఉంటుంది, దేవుళ్ళలాగే. ఇంకా మహిళలకు మాత్రం, ఉద్యోగస్తులకు ఎవరికో అతను దేవుళ్ళలాగే.